Manthena's kitchen followers అందరికీ స్వాగతం. ఈరోజు న్యాచురోపతి పద్ధతిలో సోఫ్రీ గులాబ్ జామున్ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. ఏమిటా సోఫ్రీ అనుకుంటున్నారా? సోలో ఎస్ అంటే షుగర్ ఫ్రీ, ఓ అంటే ఆయిల్ ఫ్రీ. అసలు ఆయిల్ లేకుండా షుగర్ లేకుండా గులాబ్ జాములు ఎట్లా వస్తాయి అనుకుంటున్నారా? ఆయిల్ లేకుండా షుగర్ లేకుండా మైదా లేకుండా కూడా మరి పన్నీరుతోనూ అట్లాగే చిలగడ దుంపతోనూ గుల్లగా సాఫ్ట్గా వచ్చే గులాబ్ జాములు తయారు చేసి తేనె పాకంతోనే ఎలా మనం వీటిని టేస్టీగా చేసుకోవచ్చో ఆరోగ్యకరమైన న్యాచురల్ పద్ధతి గులాబ్ జాముల్ని ఇప్పుడు తయారు చేసుకునే విధానం లోతుగా చూద్దాం. సోఫ్రీ గులాబ్ జామున్ తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా గులాబ్ జామున్ బేస్ కోసం అందరి వలె మైదా పిండి బదులుగా మనం చిలకడ దుంపలు 4 తీసుకుని వాటిని నీళ్లు పోసి ఉడకపెట్టాలి. ఉడకపెట్టిన తర్వాత తొక్క తీసేసుకోవాలి. ఎందుకంటే తొక్క వల్ల కలర్ రెడ్గా వచ్చేస్తుంది లోపల. తొక్క తీసేసి ఆ చిలకడ దుంపల ముద్దల్ని బౌల్లో వేసేసి పప్పు గుత్తితో అట్లా మ్యాష్ చేసేయాలి బాగా మెత్తగా. అలా మ్యాష్ చేసిన తర్వాత అందులో ఒక పావు కప్పు పన్నీరు తురుము వేసేసేయాలి. చూడండి, గులాబ్ జాములు అసలు ఇట్లాంటి ఏమి ఉండకుండా కేవలం మైదా పిండి ఉంటుంది. కానీ మనం ఇప్పుడు ఇందులో మంచి రుచినిచ్చే చిలగడ దుంపల పేస్ట్, పన్నీరు తురుము, ఈ రెండింటిని బాగా కలిపేసేయాలి అట్లా చేతి వేళ్ళతో. అందులో కొద్దిపాటి మల్టీగ్రెయిన్ పిండి ఒక పావు కప్పు తీసుకుని కలిపేసాం, చాలా కొద్దిగా. చిలకడ దుంప పన్నీర్ మిశ్రమంలో మల్టీగ్రెయిన్ పిండి బాగా కలవనివ్వాలి అట్లా. అందులో వంట సోడా టేబుల్ స్పూన్ వేసేస్తాం. యాలకు పొడి అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేస్తాం. మేగడ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే గుల్లగా వస్తాయి గులాబ్ జాములు. ఒక టేబుల్ స్పూన్ వేయచ్చు, కావాలంటే 2 టేబుల్ స్పూన్లు వేసినా ఇంకా మంచిది. మేగడ వల్ల పిండి అంతా కూడా స్మూత్గా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. బాగా ఎంత బాగా కలిపితే అంత సాఫ్ట్గా గులాబ్ జాములు వస్తాయి. అలా బాగా కలిసిన తర్వాత గులాబ్ జామ్ బాల్ సైజులు, చిన్న నిమ్మకాయ సైజులో బాల్స్ మనం చేసుకోవాలి. మామూలుగా అయితే నూనెలో దేవుతాం, ఇక్కడ సోఫ్రీలో మరి ఆయిల్ ఫ్రీ కదా. ఆయిల్ ఫ్రీ గులాబ్ జాములు మనం నాన్ స్టిక్ గుంటల్లో వేసేసి చక్కగా కాల్చుకుంటాం. మేగడేసి కాలిస్తే నూనెలో దేవితే ఎట్లా కలర్ వస్తుందో ఒరిజినల్ గులాబ్ జామున్ కలర్ మనం ఇక్కడ తీసుకురావచ్చు. మేగడ రాసేసి అట్లా సన్న శాఖ మీద మీరు కాల్చండి. అన్ని వైపులా అట్లా తిప్పుతూ కాల్చుకుంటే చక్కగా సేమ్ నూనెలో దేవిన కలర్ వచ్చేస్తుంది అన్నమాట. మెయిన్ గులాబ్ జాములో హాని కలిగించేది ఆయిల్, షుగర్. ఈ రెండూ లేకుండా గులాబ్ జాములు అంటే ఊహించుకోండి. అదే న్యాచురోపతిలో మనం సృష్టించి అందిస్తున్న ఇలాంటి హెల్తీ ప్రొడక్ట్స్.
హాఫ్ కప్ తేనె తీసుకుని గిన్నెలో వేసేసి హాఫ్ కప్ నీళ్లు పోసేసి కొద్దిగా నురుగొచ్చే వరకు మరగనిస్తాం. దాంతో ఏమవుతుందంటే పంచదార పాకం ఎట్లా ఉంటుందో తేనె పాకం కూడా అట్లా వచ్చేస్తుంది. కొద్దిగా అట్లా మరిగితే చాలు 5-6 నిమిషాలు. అందులో వేడివేడిగా నాన్ స్టిక్ గుంటల్లో తీసిన గులాబ్ జాములు మనం వేసేస్తే ఆ వేడి మీద వేస్తేనే బాగా పీల్చుకుంటాయి పాకాన్ని, అంతే కదా. ముందే పాకం పక్కన పెట్టుకుని పొయ్యి మీద నుంచి నాన్ స్టిక్ గుంటల్లో తీయటం, వెంటనే వీటిని వేసేస్తే ఆ పాకాన్ని పీల్చుకుని చాలా గుల్లగా కమ్మగా ఉంటాయి. చూశారు కదా, న్యాచురోపతి విధానంలో కూడా సోఫ్రీ అంటే షుగర్ అండ్ ఆయిల్ ఫ్రీ గులాబ్ జాములు. మనసుంటే మార్గం ఉంటుంది. గులాబ్ జాములు కూడా మీరు ఇట్లా తినొచ్చు అని ఎప్పుడైనా ఊహించారా? ఆరోగ్యకరమైన గులాబ్ జాములు అరడజన 10 తిన్నా ఏమీ నష్టం ఉండదు. పైన పాకం అట్లా పోసేసుకుని మనం కప్పులో వేసుకు తినేసేయచ్చు. మామూలుగా టీవీల్లో రకరకాల వంటలు చేసి చూపించినప్పుడు అవి చూస్తుంటే నేను నోట్లో ఓట్లు ఊరతాయి, ఆకలి వేస్తుంది, తినేయాలనిపిస్తుంది కదా. మరి సేమ్ అలా లేవా మీరు చెప్పండి. ఇప్పుడు ఆరోగ్యానికి అనారోగ్యానికి ఎంతో తేడా ఉంటుంది, కానీ టేస్ట్లో మాత్రం పెద్ద తేడా లేని విధంగానే మనం వీటిని డిజైన్ చేసి మీ కొరకు అందిస్తున్నాం. ఇంతవరకు ప్రపంచంలో ఎప్పుడైనా ఇట్లాంటి గులాబ్ జాములు ఎవరన్నా చూపించారా? ఏ ఛానల్ అన్నా చూపించారా? Manthena's Kitchen ASMRలో స్పెషల్గా ఇలాంటి వీడియోస్ వస్తాయి, మీరు చూడండి. 10 మందికి ఇలాంటి విషయాన్ని ప్రమోట్ చేస్తే ఎంతోమంది ఆరోగ్యానికి ప్రధానమైన సహాయం మీరు చేసినట్లు అవుతుంది. అందరికీ షేర్ చేయండి. నమస్కారం.